ఎంతో ప్రశాంతంగా ఉన్న నవోదయ కాలనీలో ఒకచోట అత్తాకోడళ్ళు శారద, అనామిక కలిసి ఇస్త్రీ డబ్బా పెట్టుకుని ఆ కాలనీ వాళ్ళ బట్టల్ని ఐరన్ చేస్తూ ఉంటారు. శారద భర్త పేరు ప్రసాద్. ఆ కాలనీలోకి వచ్చే పెద్ద గేటు దగ్గర వాచ్మెన్ పనిచేస్తూ ఉంటాడు. అనామిక భర్త రమేష్ ఆ కాలనీ వాళ్ళు చెప్పే పనులు చేస్తూ ఉంటాడు. కూరగాయలు తీసుకొచ్చివ్వటం, కరెంటు బిల్లు, వాటర్ బిల్ కట్టటం, ఇలాంటి వాటితో పాటు వాళ్ళు చెప్పే ఇతర పనులు కూడా చేస్తూ ఉంటాడు. అలా శారద కుటుంబం ఆ కాలనీని నమ్ముకొని అదే కాలనీలో ఒకచోట రేకుల ఇల్లు వేసుకుని జీవిస్తూ ఉంటారు. ఒకరోజు, ఏంటి ఈరోజు అత్తాకోడలిద్దరు ఇంకా ఇస్త్రీ చేయడం మొదలుపెట్టలేదు?
మేము ఇస్త్రీ చేయాలంటే బట్టలు తీసుకురావాలి కదండి.
ఓ అవును కదా, సరే నేను వెళ్ళి తీసుకురాను అనామిక.
వద్దులే బాబు, నువ్వేదో పని మీద వెళ్తున్నట్టున్నావుగా, ఎల్లు.
సరేనమ్మా, నేను మార్కెట్ దాకా వెళ్తున్నాను.
కోళ్ళ ఎల్లి ఈరోజు ఇస్త్రీ చేయాల్సిన బట్టలను తీసుకురాపో. అత్తయ్య, కాలనీ మొత్తం తిరిగొచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. అందుకని మీరు ఒకవైపు వెళ్ళి బట్టలు తీసుకురండి, నేను ఇంకోవైపు వెళ్ళి బట్టలు తీసుకొస్తాను. సర్లే మరి, నేను ఉత్తరం వైపుకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను.
శారద వెళ్ళిపోయింది. అనామిక గేటు దగ్గర కూర్చొని వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్న ప్రసాద్ దగ్గరకు వచ్చింది. ఏంటమ్మా కోళ్ళ, ఇలా వచ్చావేంటి?
మావయ్య, నేను అత్తయ్య ఇస్త్రీ చేసే బట్టలు తీసుకురావడానికి వెళ్తున్నా. ఇస్త్రీ డబ్బా వైపు చూస్తూ ఉండండి.
సరే కోళ్ళ. అనామిక అక్కడి నుంచి బయలుదేరి సుమతి ఇంటికొచ్చింది. తలుపు తెరిచి ఉండటంతో అనామిక లోపలికి అడుగు పెడుతూ ఉండగా సుమతిని గుమ్మం దగ్గరికి వచ్చింది. కోపంగా అనామికాని చూస్తూ,
ఏ అనామిక, అక్కడే ఉండు, లోపలికి రాబాక, బయటే ఉండు. సరే మేడం, నేను గదిలోకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను, ఇక్కడే ఉండు. నేను అలా లోపలికి వెళ్ళగానే నువ్వెలా లోపలికి అడుగు పెట్టావో కాలు విరక్కొడతాను. ఆ లేదమ్మగారు, తమరు వద్దని చెప్పిన తర్వాత నేనెందుకు మీ ఇంట్లోకి వస్తాను చెప్పండి. లోపలికి రాను, ఇక్కడే ఉంటాను. బట్టలు తీసుకొచ్చి ఇచ్చేయండి.
సుమతి వెళ్ళిపోయింది. అనామిక గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. శారద అపర్ణాదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది.
అమ్మగారు, అమ్మగారు, ఇస్త్రీకి బట్టలు ఎత్తారా తల్లి?
అపర్ణాదేవి బయటకొచ్చింది. హాల్లో నిలబడి ఉన్న శారదని చూసి ఆవేశం తెచ్చుకుంది.
ఎంత పొగరే నీకు! ఇస్త్రీ బట్టలు చేసుకుంటూ జీవించే నువ్వు సరాసరి మా ఇంట్లోకొచ్చావు. ముద్దు నష్టపదానా, బయటికెళ్ళు. అయ్యా అమ్మగారు, నన్ను చూసి ఎవరో అనుకుంటున్నారు మీరు. నేనండి శారదని. మీ బట్టల్ని ఇస్త్రీ చేస్తాను కదా మేడం గారు, ఆ శారదనే. ఏదో ఈ ఇంటి చుట్టానివైనట్టు నేనమ్మా శారదనంటున్నావు. వెళ్ళవే, మా ఇంట్లో నుంచి బయటికెళ్ళు. ఉదయం స్నానం చేసిన ముఖంలా లేదు.
అయ్యో అమ్మగారు, ఎప్పుడు లేంది ఈరోజు ఎందుకు అట్ట మాట్లాడుతున్నారు? నిన్నటి వరకు ఇంటి బయట ఉండేదానివి కాబట్టి నీకు ఆ మర్యాద దక్కింది. నువ్వు గమనించావో లేదో శారదా, నేనెప్పుడు నీకు బట్టల్ని చేతికివ్వలేదు. గుమ్మం బయటే వేసేదాన్ని. తిరిగి వాటిని నువ్వు తీసుకొచ్చి బయట పెట్టేదానివి. నాకేం అర్థం కావడం లేదు అమ్మగారు. బయటికెళ్ళి నిలబడు, అన్నీ అవే అర్థమవుతాయి.
శారద బయటకొచ్చి బట్టల కోసం చూస్తూ నిలబడింది. అపర్ణాదేవి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుతూ ఉంటుంది. శారద ఆ నీళ్లను చూసి బాధపడుతుంది. కన్నీళ్లు గారుతూ ఉంటాయి శారదకి. ఇక రమేష్ కూరగాయలు తీసుకుని గేటు దగ్గరికి వచ్చాడు. ఈ కూరగాయలు ఎవరికి బాబు? సుదర్శన్ సార్ వాళ్ళకి నాన్నా. ఇలా చూడు బాబు, ఇంటి బయటే నిలబడి సారు అని పిలువు. మనం ఇంట్లోకి వెళ్ళొద్దు. ఆ సారోళ్ళు ఇంట్లోపలికి కాదు, ఈ కాలనీలో ఉంటున్న వాళ్ళ ఎవ్వరింట్లోకి కూడా వెళ్ళొద్దు. అదే మనకి వాళ్ళకి మంచిది. అయ్యో నాన్న, వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళాలని మనకున్నా వాళ్ళు మనల్ని రానివ్వరుగా. గుమ్మం దగ్గరే నిలబడు అని చెప్తారు. నేనా గుమ్మం దగ్గరే వాళ్ళు వచ్చే వరకు నిలబడే ఉంటాను. లేదంటే వాళ్ళు తిడతారు నాన్న. ఏదేమైనా మనం బ్రతకడానికి వాళ్ళు ఈ దారి చూపించారు. వాళ్ళు చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. అప్పుడే మనం ఆరు రకాల కూరలతో తినగలుగుతాం. అలాగే నాన్న. రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అత్తాకోడళ్ళు ఐరన్ చేయటానికి కావాల్సిన బట్టలు తీసుకుని ఇస్త్రీ డబ్బా దగ్గరికి బాధగా వచ్చారు. ఒకరిని ఒకరు చూసుకున్నారు.
ఏమైంది అత్తయ్య? ఇంట్లోకి వెళ్ళినందుకు అపర్ణదేవి ఎట్టబడితే అట్ట తిట్టడమే కాకుండా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుంది కోడలా. నేను సుమతి మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తెరిచిందని ఇంట్లోకి వెళ్ళబోతుంటే ఆ మేడం వచ్చి ఇంట్లోకి రామాకు, బయటే ఉండానమిక అని చెప్పి ముఖం మీదే తలుపేసేసుకుంది. నాకేమీ అర్థం కావడం లేదు అత్తయ్య. కోళ్ళ, ఈ కాలనీ వాళ్ళని మన వాళ్ళని మనం అనుకుంటున్నాము, కానీ వాళ్ళు మాత్రం మనల్ని పనోళ్ళుగానే చూస్తున్నారు, పనోళ్ళమే అనుకుంటున్నారు.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కూరగాయల సంచి పట్టుకుని రమేష్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ మాటల్ని విన్నాడు. అమ్మా అనామిక, ఇప్పుడే కాదు, మనం ఎప్పటికైనా పని వాళ్ళమే. వాళ్ళిచ్చే డబ్బులతోనే మనం రెండు పూట్ల అన్నం తింటున్నాం, పిల్లల్ని చదువుకుంటున్నాం. ఈ విషయం మీరెప్పుడూ మర్చిపోవద్దు
ఏం మర్చిపోవడం లేదులేరా బాబు, ఇక నుంచి జాగ్రత్తలో ఉంటాంలే. అవునత్తయ్య, మనం ఎప్పట్లాగానే బట్టల కోసం వెళ్ళాలి, ఇంటి బయట నిలబడాలి, వాళ్ళిచ్చిన బట్టలు తీసుకుని రావాలి, ఐరన్ చేయాలి, తిరిగి ఎవరి వాళ్ళకి ఇచ్చేయాలి. ఫస్ట్ తేదీన ఎవరి బిల్లులు వాళ్ళకి ఇచ్చేద్దాం, ఆ డబ్బులు మనం తీసుకుందాం. మన జీవితం, మన పిల్లల చదువుని చూసుకోవాలి
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుని ఐరన్ చేయటం మొదలు పెడతారు. రమేష్ కూరగాయల సంచిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రోజున కాలనీ పెద్దలు ఆ కాలనీలో ఏర్పాటు చేసుకున్న పార్కులో మరో రెండు రోజుల్లో రాబోతున్న జెండా పండుగని ఎలా సెలబ్రేట్ చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అత్తాకోడళ్ళు ఆ మాటలు విని నవ్వుకుంటారు. ఆ నవ్వులు విని కాలనీ వాళ్ళు అత్తాకోడళ్ల వైపు కోపంగా చూస్తారు. అత్తాకోడళ్ళు వెంటనే నవ్వటం ఆపేస్తారు.
ఏ శారదా, అనామిక, ఇద్దరు ఇలా రండి.
అత్తాకోడలిద్దరూ భయం భయంగా వాళ్ళ దగ్గరికి వచ్చారు.
అనామిక, మేం కాలనీలో జెండా పండగని ఎంత గ్రాండ్గా జరిపించాలని మాట్లాడుకుంటుంటే మీ ఇద్దరెందుకు నవ్వుకుంటున్నారు? మీరందరూ పెద్దవాళ్ళు, గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారు. తెల్లవాళ్లు మనల్ని బానిసలుగా పాలిస్తున్నప్పుడు మనం మనం ఒక్కటి, మనం భారతీయులమని ఎంతో పోరాటం చేసి సాధించిన జెండా పండుగని ఘనంగా కులాలకి మతాలకి అతీతంగా జరుపుకోవాలని మాట్లాడుకుంటున్నారు. కానీ ఇప్పుడు మనలో మనకే ఎన్నో భేదాలు, ఎన్నెన్నో గొడవలు, ఇంకా అక్కడక్కడ కులాల కోసం గొడవలు పడుతున్నారు, మతం కోసం మంటలు పెట్టుకుంటున్నారు, మనిషిని సాటి మనిషి మోసం చేస్తున్నాడు, పట్టింపులు పాటిస్తున్నారు. ఎక్కడి వరకు ఎందుకు మేడం, మన కాలనీలోని మీరందరూ కలిసి మమ్మల్ని ఎన్నెన్ని మాటలు అంటున్నారు, ఎన్ని ప్రశ్నలు వేస్తున్నారు. జెండా పండుగ రోజున మేం కానీ మా పిల్లలు కానీ రాకూడదని చెప్పారు కదా. జెండా పండుగ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసు కదా.
కాలనీ వాళ్ళు మౌనంగా తలదించుకుంటారు.
సారు, మా మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే మన్నించండి. అవును మేడం, మాకు తెలిసిన జెండా పండుగంటే ప్రతి భారతీయుడు గర్వంగా చేసుకునే గొప్ప దేశభక్తి పండుగ. ఈ పండుగ కోసం అప్పుడు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. ఇప్పుడు సరిహద్దుల్లో ఇంకా ప్రాణాలు త్యాగం చేస్తూనే ఉన్నారు. మనం ఇక్కడ సుఖంగా ఉంటున్నామంటే అందుకు కారణం ఎందరో మహానుభావుల కష్టం ఉంది, కన్నీళ్లున్నాయి, చిందించిన రక్త మరకలున్నాయి. కానీ ఇక్కడ మనం మాత్రం తేడాలు చూపించుకుంటూ ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ ఉంటున్నాం. ఇది సరైన పద్ధతి కాదు మేడం.
మమ్మల్ని మన్నించండి అత్తాకోడళ్ళు.
అవును శారదా, ఇంకెప్పుడు మన మధ్య ఈ తేడాలు రావు. మనందరం కలిసి మన కాలనీలో జెండా పండుగని ఘనంగా జరుపుకుందాం. చాలా సంతోషం మేడం. సార్, నా మనవరాలు సుభాష్ చంద్రబోస్ వేషాన్ని స్కూల్లో వేసింది. అట్టాగే ఇక్కడ తీసుకొత్తాను, మీరు అనుమతి ఇవ్వండి.
అలాగే శారద, తీసుకోన్రా. ఇదిగో ఈ డబ్బులుంచండి.
అయ్యో బాబు, ఈ డబ్బులు మాకెందుకు? రేపు దేశభక్తి పండుగని మీ చేతుల మీదుగా జరిపించండి. అయ్యో మేడం, అంత పెద్ద బాధ్యత మాకెందుకు చెప్పండి.
తీసుకోండి. మాకెందుకో మీ అత్తాకోడళ్లే మన దేశభక్తి పండుగని ఘనంగా చేస్తారు అనిపిస్తుంది. తీసుకోండి అని చెప్పగానే అత్తాకోడలు సంతోషంగా డబ్బులు తీసుకుంటారు. అక్కడి నుంచి వెళ్ళి బట్టలు ఐరన్ చేస్తూ ఉంటారు. కాలనీ వాళ్ళు కాసేపు మాట్లాడుకుని పార్క్లో నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు దేశం మొత్తం చేసుకునే దేశభక్తి పండుగ రోజు. కాలనీలో అత్తాకోడలు కలిసి ఘనంగా ఏర్పాట్లు చేస్తారు. భవ్య సుభాష్ చంద్రబోస్ వేషం వేసుకుని వచ్చింది. హరీష్ భగత్ సింగ్ వేషం వేసుకున్నాడు. కాలనీ వాళ్ల ఇష్టంతో అత్తాకోడళ్లే జెండా వందనం చేశారు. జనగణమన పాట మొదలైంది. అందరూ రెపరెపలాడుతున్న జెండాని చూస్తూ సెల్యూట్ చేశారు. పాట పూర్తయిన తర్వాత అత్తాకోడళ్ళు తండ్రి కొడుకులు కలిసి వచ్చిన వాళ్ళకి స్వీట్స్ పంచుతారు. వాటిని తీసుకుని అత్తాకోడలని మెచ్చుకుంటారు కాలనీ వాళ్ళు. అత్తాకోడలు ఎంతో సంతోషపడతారు. మరుసటి రోజు నుంచి ఆ కాలనీ వాళ్ళందరూ అత్తాకోడలతో కలిసిమెలిసి ఒక కుటుంబంలా ఉండటం మొదలు పెడతారు. వాళ్ళు కూడా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
అత్తాకోడళ్ల వరలక్ష్మి వ్రతం. ఆ రోజు చీకటి పడుతూ ఉండగా తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు కూలి పనులు ముగించుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటారు. ఇదేంటి బాబు, మన ఇంటి దగ్గరి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందామంటే దారిలో ఊరి వాళ్ళెవరూ కనబడ్డం లేదు. అయితే ఖచ్చితంగా మన ఇంటి దగ్గరే ఉంటారు నాన్న. అత్తాకోడళ్ళు ఇంటి దగ్గర ఎంతలా గొడవపడుతున్నారో ఏమో. మనం వేగంగా నడవటం మంచిది. ఇప్పుడు నడవటం కాదు నాన్న, పరిగెత్తాలి. లేదంటే అత్తాకోడళ్ళు ఇంటి దగ్గర ఎంత రచ్చ చేస్తున్నారో ఏమో అని రమేష్ పరిగెడుతూ ఉంటాడు. నువ్వు పరిగెడుతూ ఉండు బాబు, నేను చకచకా నడుచుకుంటూ వస్తూ ఉంటాన్లే అని ప్రసాద్ కూడా వేగంగా నడుస్తూ ఉంటాడు. రమేష్ పరిగెడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర అత్తాకోడళ్ళు శారద అనామికలు గుమ్మం దగ్గర ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఆ ఇంటి బయట నిలబడిన ఊరివాళ్లు ఆసక్తిగా అత్తాకోడళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారా అని చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ దగ్గరికి సుజాత వచ్చింది. కొట్టుకుంటున్న అత్తాకోడలని చూసి ఎంజాయ్ చేస్తున్న ఊరి వాళ్ళని కోపంగా చూస్తూ,
ఏయ్ వెళ్ళండి, చూసిన అత్తా కోడళ్ళ సినిమా చాలు, ఇక వెళ్ళండి. ఓ సుజాత, మమ్మల్ని వెళ్ళమని చెప్పడం కాదు, వీలైతే ఆ అత్త కోడళ్ళ గొడవను ఆపు.
సుజాత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఇద్దరినీ చెరొక పక్కకి నెట్టేసింది. కొట్టుకొని అలసిపోయిన అత్తాకోడళ్ళు విడిపోయి కోపంగా ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు.
శారద పిన్ని, నువ్వు పెద్దదానివి, ఓపిక తెచ్చుకోవాలి. ఎందుకట్ట కోడలతో గొడవ పెట్టుకుంటున్నావు? ఆ మాట నాకు చెప్పడం కాదే సుజాత, ఆ కోడలకి చెప్పు.
అని సుజాతని వెనక్కి నెట్టింది. అది చూసి అక్కడున్న ఊరి వాళ్ళందరూ నవ్వుకుంటారు. సుజాతకి నవ్వుతున్న కమల మీద కోపం వచ్చింది. కమలని చూసి
నీ సంగతి తర్వాత చెప్తాను, ఉండవే కమల.
అంటూ బాధగా సుజాత అనామిక దగ్గరికొచ్చింది.
ఇలా చూడాలమిక, మీ అత్తే పెద్దది, ఒక మాట అంటే ఓర్చుకోవాలి కదా. అత్తయ్య తిట్ట గొడవ పడతారా చెప్పు? పెద్దదానివి కాబట్టి ఏమనలేకపోతున్నాను. నేను కొట్టానంటే నీ పళ్ళు నీ చేతుల్లోకి వస్తాయి. గొడవ పెట్టుకోవడం ఎందుకని నన్ను అడగడం కాదు, మా అత్తయ్యని అడుగు. ఇంతకంటే నేనేం చెప్పను. గొడవ పెట్టుకోకుండా కోడల్ని ప్రేమగా చూసుకోమని ఆవిడ గారికి చెప్పండి. వెళ్ళండి.
సుజాత కమల వైపు చూసింది. కమల నవ్వుతుంది. సుజాత శారద దగ్గరికొచ్చింది.
ఏంటే సుజాత, అది చెప్పింది విని నాకు చెబుదామని వచ్చావా? నాకు చెప్పేంత గొప్ప పెద్దదానివి అయిపోయావా? గొప్పదానివా? పోవే, ఇక్కడి నుంచి వెళ్ళిపో పో.
అని సుజాతని శారద నెట్టేసింది. సుజాత కమల ముందు నిలబడింది. కమల నవ్వుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి రమేష్ పరుగున ఇంటికొచ్చాడు. అత్తాకోడలిద్దరినీ చూశాడు. అమ్మయ్యా, వీళ్ళిద్దరూ నిదానంగానే ఉన్నారు, సంతోషం. అత్తాకోడల గొడవ సినిమా అయిపోయింది, ఇంక వెళ్ళండి అని ఊరి వాళ్ళని ఇంటి నుంచి పంపించేశాడు. ప్రసాదు కాసేపటికి ఇంటికొచ్చాడు. అత్తాకోడలు ఇంట్లో కూర్చుని ఉన్నారు. ప్రసాదు రమేష్లు ఇంట్లోకొచ్చారు. శారదా, కోళ్ళ, మీరు నేను చెప్పే జాగ్రత్తగా వినండి.
చెప్పండి మావయ్య.
మీ ఇద్దరి మధ్య ఐక్యత లేకపోవటం వల్లే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండటం లేదని మా ఇద్దరికీ అర్థమైంది.
తప్పు నాది కాదు. నాది కూడా తప్పు కాదు మావయ్య.
అమ్మా అనామిక, నాన్న చెప్పేది ముందు వినండి. అత్తాకోడలిద్దరూ మౌనంగా ఉంటారు. అత్తాకోడళ్ళు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రెండు రోజుల్లో వరలక్ష్మి వ్రతం పండగొస్తుందంట. మీరిద్దరూ కలిసి ఆ వరలక్ష్మి వ్రతం పండగ చెయ్యండి. మన ఇంట్లో అన్ని శుభాలు కలుగుతాయి, మన కష్టాలు తీరతాయి.
ఇదంతా మీకెవరు చెప్పారు?
మేం పనిచేస్తున్న యజమాని దంపతులు మాట్లాడుకుంటుంటే విన్నాం. మీ ఇద్దరూ కలిసి ఆ వరలక్ష్మి వ్రతం చేయండి, మన కుటుంబానికి అంతా మంచి జరుగుద్ది. మన ఊరి గుడి పూజారిని కలవండి, ఆయన వివరంగా చెప్తారు. ఆ విధంగా మన ఇంట్లో మీ అత్తాకోడలిద్దరూ కలిసి వరలక్ష్మి వ్రతం చేయండమ్మా. ఇక ఆ మరుసటి రోజున అత్తాకోడలిద్దరూ కలిసి గుడి పూజారిని కలిశారు. చాలా సంతోషం తల్లి, ఇప్పటికైనా మీ అత్తాకోడలిద్దరూ కలిసి ఓ మంచి నిర్ణయం తీసుకున్నారు. పండగ రోజున వస్తాను, ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని పండగ రోజున అన్నీ సిద్ధం చేసుకోండి అని కావాల్సిన వాటి గురించి చెబుతారు పంతులుగారు. అత్తాకోడళ్ళు శ్రద్ధగా వింటారు. ఇక వెళ్ళండమ్మా, వరలక్ష్మి వ్రతం కోసం చుట్టాలను పిలుచుకోండి, అలాగే ఊర్లో ఉన్న ముత్తైదువులకు కూడా చెప్పండి.
ఇప్పుడే వెళ్ళి అందరికీ చెప్తాం పూజారి గారు.
అత్తాకోడళ్ళు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చారు. కుంకుమ భరిణ పట్టుకొని అరవై ఏళ్ల అన్నపూర్ణమ్మ ఇంటికి వెళ్లారు.
అక్కా, అక్కా, ఉన్నావా ఇంట్లో?
ఇంట్లో నుంచి అన్నపూర్ణమ్మ బయటకొచ్చింది.
ఏంటే శారదా, ఎప్పుడూ లేనిది ఈరోజు కోడల్ని తీసుకుని ఎట్టా వచ్చావు? పెద్దత్తయ్య, మా అక్కను పిలిచింది నేను కదా, నేనే బొట్టు పెట్టి మన ఇంటికి రమ్మని చెబుతాను. సరే అత్తయ్య, పెద్దత్తయ్యకి బొట్టు పెట్టి మీరే పిలవండి.
శారద అన్నపూర్ణమ్మకి బొట్టు పెడుతుంది.
ఏంటే శారదా, ఎప్పుడూ లేనిది ఇంటికొచ్చేట బొట్టు పెడుతున్నావు, ఇంట్లో ఏ పండగ చేస్తున్నావు? అక్కయ్య, రేపు ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము, నువ్వు రావాలి. తప్పకుండా వస్తానులే చెల్లి. చాలా రోజుల తర్వాత నా చెల్లి శారద తన కోడలతో కలిసి నా ఇంటికొచ్చి బొట్టు పెట్టి పిలిచిన తర్వాత కూడా నేను రాకుండా ఉంటానా? ఖచ్చితంగా వస్తాను. సరే అత్తయ్య, మేము వెళ్ళొస్తాం. కోళ్ళ, పెరట్లో ఉన్న జామ చెట్టుకి పళ్ళున్నాయే, పిల్లల కోసం కొన్ని తీసుకెళ్ళవే, చిన్నదానికి ఇష్టమే కదా. అలాగే పెద్దత్తయ్య. ఇప్పుడు కాదులెక్క, కోడల్ని మళ్ళీ పంపిత్తాలే నేను. అత్తయ్య, మీరు వెళ్ళి మనకు కావలసిన వాళ్ళని పిలవండి. నేను పిల్లల కోసం జామ పళ్ళను కోస్తాను. తన మాట వినలేదని పెద్దత్తయ్య బాధపడుద్ది.
శారద కోడల్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజున వరలక్ష్మి వ్రతం పండుగ. అనామిక తల్లిదండ్రులు రాజయ్య, సుజాతలు వచ్చారు. అన్నపూర్ణమ్మ, కమల, మాధవి అందరూ వచ్చారు.
శారద కూతురు అల్లుడు కూడా వచ్చారు. అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు, పిల్లలు వాళ్లకి ఉన్నంతలోనే కొత్త బట్టలు వేసుకొని వరలక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని పూజకి కావాల్సిన వాటిని సిద్ధం చేసుకుని పూజారి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇంతలోనే పూజారి గారు రానే వచ్చారు. వ్రతం కోసం సిద్ధం చేసిన వాటిని చూసి పూజారి మెచ్చుకున్నాడు. ఇక అందరూ కూర్చున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది.
ఈ వరలక్ష్మీ దేవత ఎవరి భార్య పూజారి గారు?
అమ్మా శారదమ్మ, వరలక్ష్మీదేవత విష్ణుమూర్తికి భార్య. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాల్లాంటివి లభిస్తాయని ఎంతగానో నమ్ముతారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది అంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణమాసంలో ఈ వ్రతాన్ని ఆచరణ చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయమ్మా.
పూజారి గారు, ఈ వ్రతం రోజున ఏం తినకూడదా?
వరలక్ష్మీ వ్రతం ఆచరించాలనుకునేవారు ఈ రోజున భోజనం చేయకూడదు. వరలక్ష్మీ పూజకి ముందు ఏమీ తినకూడదు. ముందుగా పూజ చేసి లక్ష్మికి హారతి చేసి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ప్రసాదాన్ని పంచాలి. రాత్రి వరలక్ష్మీ హారతి అర్చన చేసిన తరువాత పళ్ళేమైనా తీసుకోవచ్చు.
ఈ వ్రతం పూజని ఎట్ట చేయాలో చెప్పండి పూజారి గారు.
తొలుత పసుపుతో వినాయకుణ్ణి పూజించుకోవాలి. కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ, ఆ తర్వాత అధాంగ పూజ చేసుకోవాలి. అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదివి ధూపదీప నైవేద్యాలను తాంబూలాలని సమర్పించి కర్పూర నీరాజనం, మంత్రపుష్పము సమర్పించాలి. పంతులుగారు చెప్తుంటే అందరూ శ్రద్ధగా వింటూ ఉంటారు. మంగళహారతిచ్చి తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి చివరగా వాయనదాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదువుకి తాంబూలాన్ని సమర్పిస్తూ మహాలక్ష్మిగా భావించి వాయనమివ్వాలి
పూజారి గారు, మీరు మాతో ఎంతో భక్తితో వరలక్ష్మి వ్రతం చేయించారు. చాలా సంతోషం అండి. ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి.
అని పూజారికి డబ్బులిచ్చింది శారద.
ఇప్పుడు ముత్తైదువులకి వాయనమిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకోండి అని పూజారి గారు వెళ్ళిపోయారు. ఇక అత్తాకోడలు కలిసి ఇంటికొచ్చిన అన్నపూర్ణమ్మకి, కమలకి, మాధవిలకి వాయినాలిచ్చి వాళ్ల దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు.
చెల్లి శారద, కోళ్ళ అనామిక, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నా రూపంలో ఈ మాటల్ని వరలక్ష్మీదేవే చెప్తుందని భావించండి. ఇక మీరిద్దరూ గొడవలు పడకుండా ఉండండి. ఇద్దరు ఏ విషయమైనా సరే సామరస్యంగా పరిష్కరించుకోండి. గొడవలు, కలతలు, కన్నీళ్లు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అందుకే అనుకుంటున్నాను పెద్దత్తయ్య, ఎప్పుడు చూడు కష్టాలు ఖర్చులు. మీరే చెప్పారు కదా, ఇక నుంచి నేను ఓపిగ్గా ఉంటాను. అత్తయ్య మాటకి ఎదురు మాట్లాడను. అత్తయ్య చెప్పినట్టుగా పనిచేసుకుంటాను పెద్దత్తయ్య. నేను కూడా కోడల్ని ఇబ్బంది పెట్టనక్క, వేరే వాళ్ళ ముందు హేళన చేయను.
ఆ మాటలు విని అందరూ సంతోషంగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు నుంచి అత్తాకోడలు కలిసిమెలిసి ఉంటూ చక్కగా మాట్లాడుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. కష్టాలు కన్నీళ్లు దూరమై సంపాదనలో కొంచెం పిల్లల కోసం దాచిపెడుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.